అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని రచించితే చేస్తే దానిని కాంగ్రెస్ అమలు చేయలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును కాంగ్రెస్ అడ్డుకుంటుందని ఆరోపించారు. పంద్రాగస్టున పార్టీల జెండా, ఎజెండాను పక్కనబెట్టి మువ్వన్నెల జెండాను ప్రతి ఇంటిపై ఎగరవేయాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు. జాతీయవాద భావజాలంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని బండి సంజయ్ అన్నారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇలా భారతీయ జనతా యువమోర్చా నిర్వహిస్తా ఉన్నది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడము, సెమినార్ నిర్వహించడము, దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుల యొక్క విగ్రహాలను శుద్ధి చేయడము, పుష్పార్చన చేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మీ డీపీలు వెంటనే మార్చండి. ప్రతి యువత మీ డీపీ లోపల మహనీయుల ఫోటోలు పెట్టండి. జాతీయ పతాకాన్ని మీ డీపీలుగా ఇవాళ వెంటనే పెట్టుకోండి. ప్రతి ఒక్క యువకుడు 15th August నాడు ప్రతి భారతీయుడు కూడా మీ ఇంటిపైన మువ్వన్నెల జెండా ఎగరేయండి. సోషల్ మీడియా ద్వారా మీ యొక్క దేశభక్తిని చాటండి. భారతీయ జనతా యువమోర్చా చేసిన కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.